Selfie stick అయితే అన్బాక్సింగ్ అయితే చేద్దాం. మన యూట్యూబ్ కోసం అయితే ఒక సెల్ఫీ స్టిక్ కొన్నాం, are fifteen selfie stick అయితే ఇది ఒక. So hello guys, welcome back to our channel Gudur Pareshan boys. ఈరోజు వీడియో ఏంటంటే మన యూట్యూబ్ కోసం అయితే ఒక సెల్ఫీ స్టిక్ కొన్నాం. సెల్ఫీ స్టిక్ పేరు అయితే ఆర్ ఆర్ ఫిఫ్టీన్. ఇప్పుడు దీన్ని అయితే అన్బాక్సింగ్ వీడియో అయితే చేద్దాం. అంటే దీంట్లో క్వాలిటీ ఎలా ఉంది సెల్ఫీ స్టిక్ అయితే. ఓకే, ఈ ప్రోడక్ట్ అయితే అమెజాన్లో అయితే ఉంది. మన మన ఎవరికైనా కావాలంటే మాత్రం మన ఛానల్లో డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే like, share, subscribe to Gudur Pareshan boys. Subscribe చేయడం అయితే మర్చిపోవద్దు. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. సెల్ఫీ స్టిక్ని అయితే అన్బాక్సింగ్ అయితే చేద్దాం. సెల్ఫీ స్టిక్ అయితే ఇది ఒక చిన్న యూజర్ మాన్యువల్ వచ్చింది. ఇంకొక దీంట్లో అయితే ఒకటి ఉంది. ఇది ఒక కేబుల్ అనమాట. అంటే మన సెల్ఫీ స్టిక్ అయితే ఒక లైట్ వస్తుంది. ఆ లైట్ని ఛార్జ్ చేయడానికి అయితే ఒక కేబుల్ ఇచ్చారు ఛార్జ్ చేయడానికి అయితే ఇది ఒకటి. ఇది గాయస్ మన సెల్ఫీ స్టిక్ అయితే ఇదండి. ఇందాక కేబుల్ చూపించాను కదా, అదే ఈ లైట్ అయితే. ఈ లైట్ కూడా వెలుగుతుంది. దీంట్లో టూ మోడ్స్ ఉంటాయి, ఫస్ట్ మోడు, సెకండ్ మోడు. కనిపిస్తుందో కనిపించట్లేదు, అంటే లైటింగ్ కొద్దిగా డల్గా ఉంది కాబట్టి అంతకేం కనిపించదు. దీంట్లో ఇది పొడుగ్గా కూడా వస్తుంది గాయస్, ఇదండి ఇంత పొడుగు అయితే వస్తుంది. మళ్ళా ఇదైతే ఇది ఒక అడ్జస్ట్ చేయడానికి అనమాట. ఇది ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి ఇదైతే. దీంట్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇది ట్రైప్యాడ్ కూడా యూస్ చేయొచ్చు. ఇదండి ఇలా పెట్టేసామంటే కింద అలా ఫిట్ అయిపోద్ది అనమాట. ఇంకొకటి వచ్చి అయితే ఇది ఒక బటన్, అంటే మన మొబైల్కి బ్లూటూత్ కనెక్ట్ చేయాలి. ఇది ఫస్ట్ అయితే దీన్ని ఇలా లాగి ఇలా ఎలా అంటే ఇది వస్తుంది. ఇది వచ్చేందంటే మన మొబైల్ కనెక్ట్ చేయాలి. ఇది ఒక బ్లూటూత్ అనమాట. మన మొబైల్ దీంట్లో పెట్టేసామంటే ఈ బటన్ ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా మన రికార్డు, ఫొటోస్ అన్నీ క్లిక్ చేస్తుంది. ఇదైతే దీనికి ఇదో ఇలా ఓపెన్ చేయాలనుకో, ఇలా ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేసి ఇలా పెట్టేయడమే మన మొబైల్ అయితే. ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది గైస్. ఇది కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంకా మళ్ళీ దీన్ని ఇలా పెట్టేసామంటే ఇలా ఫిక్స్ అయిపోద్ది అనమాట. ఈ సెల్ఫీ స్టిక్ అయితే క్వాలిటీ చాలా బాగుంది గైస్, నిజంగా క్వాలిటీ చాలా బాగుంది. అంటే ఈ ప్రైస్కి ఇదైతే ఇది వచ్చి అయితే ఒక ఫోర్ హండ్రెడ్ పడింది అమెజాన్లో ఉంది ప్రోడక్ట్ అయితే. మీలో ఎవరికైనా కావాలంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. అది గైస్ మన సెల్ఫీ స్టిక్ వీడియో అయితే. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ టు. మరి కొన్ని వీడియోస్తో మీకు మీ ముందుకు వస్తూనే ఉంటాను గైస్. మర్చిపోకుండా అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలా వీడియోతో కలుద్దాం గైస్ మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీడియోతో. Bye bye guys, love you for all.